నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో పొత్తులపైన స్పష్టత రాకపోయినప్పటికీ ఏ పార్టీకి ఆ పార్టీ తన పని తాను చేసుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి. ఒకవైపు Janasena పార్టీ అధినేత జిల్లాల వారీగా పర్యటనలు చేస్తూ, నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేస్తూ, కీలకమైనటువంటి నేతల్ని ఇన్ఛార్జీలుగా వారికి సంకేతాలు ఇస్తూ వెళ్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు నుంచి తెలుగుదేశం పార్టీ తాము ఎంచుకున్నటువంటి నేతల్ని ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీల ప్రకటనల్ని అధికారికంగానే చేస్తూ వెళ్తున్నటువంటి పరిస్థితి.
Janani Estates Farmlands Chandanavali square yard 2299 రూపాయలు మాత్రమే.
ఒక 2 రోజుల క్రితమే నూజివీడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొలుసు పార్థసారథిని తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసింది. ఇప్పుడు తాజాగా చింతలపూడి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇన్ఛార్జిని అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. ఎవరు నియమించారు, ఎందుకు ఈ ఈక్వేషన్స్ని తెలుగుదేశం మార్చుకునే ప్రయత్నాలు చేస్తుంది అనేటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా రిలీజ్ చేసినటువంటి అధికారిక ప్రకటన ఇది. సొంగ రోషన్ కుమార్ నియామకం అనేటువంటి మాటని అనౌన్స్ చేసింది. చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా సొంగ రోషన్ కుమార్ నియామకం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu నాయుడు గారి ఆదేశానుసారం చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా రోషన్ కుమార్ గారిని నియమించడం అయింది. కింజరపు అచ్చెన్నాయుడు పేరు మీద ఒక నోట్ రిలీజ్ చేశారు, ఒక ప్రకటన రిలీజ్ చేశారు. అసలు చింతలపూడి నియోజకవర్గ పరిస్థితి అంటే ఒకసారి సమీక్షించేటువంటి ప్రయత్నం చేద్దాం. పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో చింతలపూడి నియోజకవర్గం వస్తుంది. ఏలూరు లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గం ఇది. అయితే హిస్టారికల్గా చూస్తే కూడా ఈ నియోజకవర్గానికి కొన్ని ప్రాధాన్యాలు ఉన్నాయి. గత కొన్ని ఎలక్షన్స్గా 2014 ఎన్నికల మినహా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి పరిస్థితి లేదు. అది కాంగ్రెస్ నుంచి తర్వాత వైఎస్ఆర్సీపీకి బదలాయించినటువంటి సీటుగా మనం చూడాల్సి ఉంటుంది. 2014లో పేదల సుజాత తెలుగుదేశం, Janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బరిలోకి దిగారు. బరిలోకి దిగడం ద్వారా ఇక్కడ గెలుపొందినటువంటి పరిస్థితి 15,000 ఓట్ల మెజారిటీతో తర్వాత మంత్రిగా కూడా ఆమె మంత్రి పదవి చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మనం ఇంకొక ఈక్వేషన్స్ చూడాలి. 2019లో జరిగినటువంటి పరిణామాలు. ఇక్కడ విఆర్ ఎలీజా కర్రా రాజారావు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశారు. బట్ ఆయన ఓటమి పాలైనటువంటి పరిస్థితి, ఏకంగా 36,000 ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి పరిస్థితి. సో ఎలీజా ఇక్కడ నుంచి విజయబావుట ఎగరేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నియోజకవర్గంలో Janasena పార్టీ గత ఎన్నికల్లో బరిలో నిలిచినప్పుడు కూడా చెప్పుకోదగ్గ స్థాయిలో పెర్ఫార్మెన్స్ చూపించినటువంటి ఇది లేదు కాబట్టి the one side clear constituency అనేటువంటి అభిప్రాయం ఉండడంతో ఈసారి రోషన్ కుమార్కి అవకాశం ఇస్తూ తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. దాన్ని తెలుగుదేశం పార్టీ దీనిపైన అధికారికంగా ప్రకటన చేసినటువంటి పరిస్థితి ఉంది. అలానే ఈ నియోజకవర్గం ప్రధానంగా రిజర్వ్డ్ నియోజకవర్గం కాబట్టి Janasena పార్టీ నుంచి పెద్దగా అభ్యంతరాలు ఉండకపోవచ్చు అనేటువంటి విశ్వాసంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా ఉంది. అక్కడ బలమైనటువంటి Janasena నాయకత్వం కూడా లేకపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారికంగా ఈ ప్రకటనని చేసినటువంటి పరిస్థితి. ఇక సొంగ రోషన్ కుమార్ తనకి సంబంధించి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాబట్టి బరిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన దిగే అవకాశం ఉంది. అలానే వైఎస్ఆర్సీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేనే బరిలోకి దిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇక ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యూహరచన అమలు చేసుకోవడానికి ఒక విధంగా లైన్ క్లియర్ అయినట్టుగానే భావించాల్సి ఉంటుంది.